మన వంటగదికి కావాల్సిన ఏ టు జెడ్ ఐటమ్స్ ఏవైనా కూడా హోల్సేల్ రేట్లకే కావాలని అనుకుంటున్నారా? ఎక్కడో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు నేను వచ్చేసి మీ అందరికీ కూడా ఒక మంచి హోల్సేల్ షాప్ అయితే చూపించబోతున్నానండి. ఇది ఎక్కడుందో అనుకుంటున్నారా? వైజాగ్లోని పూర్ణ మార్కెట్లో దుర్గాలమ్మ గుడి దగ్గర ఫస్ట్ బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంటుంది ఈ Devi Bhavani home needs and general merchants shop. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మార్కెట్లో మరి ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వరు. మంచి క్వాలిటీతో పాటు మంచి ప్రైస్కి కూడా వీళ్ళు ప్రతి ఒక్క ఐటెంను కూడా అందిస్తూ ఉంటారు. ఓన్లీ మన ఇంటికి కావాల్సినవే కాదండి, మీరు ఏమైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే లైక్ హోటల్ బిజినెస్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, లేదా బేకరీస్ కానీ, హోమ్ బేకింగ్ చేసుకునే వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటూ సంపాదించుకోవాలి అనుకున్నా కూడా cast iron cookware sets నుండి ఐరన్ కుక్వేర్ సెట్స్, స్టీల్, ఇలా ప్రతి ఒక్క ఐటెం కూడా అసలు దొరకనిది అంటూ ఏది లేకుండా వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంటుందండి. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. కంప్లీట్ అడ్రస్, గూగుల్ మ్యాప్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ వీడియో అయితే పార్ట్ వన్ ఆల్రెడీ రిలీజ్ చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. ఇది పార్ట్ టూ అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర అసలు ఏమేమి ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు ప్రైజెస్ ఎలా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా చూపిస్తూ వీడియోని అయితే షేర్ చేశాను. వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇంట్లోని కొంచెమైనా సరే ఇంట్లో ఉంటూ మేము సంపాదించుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. లేదా హోల్సేల్గా మనకేమైనా కావాలి అనుకున్నా కూడా ఇంట్లోకి హ్యాపీగా వీళ్ళైతే మంచిగా ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ దగ్గర కొన్ని వందల మంది హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు ఉంటారండి. ఓన్లీ వైజాగ్ నుండే కాదు, చుట్టుపక్కల చాలా ఏరియాస్ నుండి కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారు. మెయిన్గా తిరునాళ్ళు అవుతుంటాయి కదా మనకి, పరస అవుతుంటుంది కదా, అక్కడ కూడా అమ్ముకునే వాళ్ళు, అలానే మనకి వీకెండ్స్ సంతలు అవుతుంటాయి కదా, వాళ్ళు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క ఐటెంను కూడా తీసుకొని మనకి సేల్ చేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, చూసేసేయండి.
ఎంత స్ట్రాంగ్ ఉందా? లోపల ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు, కవర్ సైజు రెండు సైజు
ఓకే, సైజెస్. ఓకే, ఎంత స్ట్రాంగ్ ఉందో డిబ్బి.
డిబ్బీ ఎంత తీసాను.
దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, అవి
దేవుడిది ఇంట్లో కూడా మనము పిల్లల సేవింగ్స్ కోసం మనం ఏమైనా తీర్థయాత్రలకు వెళ్ళాలి అనుకుంటే కూడా డబ్బులు దాచుకోవచ్చు దేవుడి దగ్గర పెట్టుకొని.
పిల్లలకి సేవింగ్ చేసుకోవడానికి చిన్న లాక్ వేసేసుకుంటే దేవుడి దగ్గర మీరు అంటే నువ్వులు అవి దంచడానికి, చిమ్మెలు దంచడానికి దానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది.
ఇది కొబ్బరికాయ కొట్టుకున్నది కూడా చాలా మంది అడుగుతున్నారు కదా! ఆహ్, రెండు డిఫరెంట్ షేప్స్ అన్నమాట.
షేప్స్
ఇది ఓవెల్ షేప్, ఇది రౌండ్ షేప్.
మన నీళ్ళు ఎటు పోతాయి అని కూడా ఉండదు.
చక్కగా ఆహ్, నీళ్ళు కూడా కిందన పడిపోవడం అది అవ్వదు. ఇందులోనే ఉంటది. అండ్ ఇది కూడా షార్ప్‌గా ఉంది. కరెక్ట్‌గా మధ్యలోకి పగులుతదనమాట. సో, ఇవి. ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి.
మన అత్తగారులు అమ్మగారులకైతే బాగా యూజ్ అవుతాయి. అబ్బా ఇది బాగా దొరికింది అని అనుకుంటారు. చక్కగా వెనకాల తిప్పడానికి ఉంటది, ఇది ముందు దోశ తీసుకోవడానికి ఉంటది. ఇది చాలా మంది వెతుకుతూ ఉండుంటారు. ఈ వీడియో చూస్తే చాలా మందికి తెలుస్తుంది.
హ్మ్. ఇది మొక్కజొన్న పొత్తు కూడా కాల్చుకోవచ్చు కదా రాధిక గారు.
చక్కగా కాల్చుకోవచ్చు.
టూ ఇన్ వన్ అండి.
గారి తీయడానికి
చక్కగా ఆ! గారెలకి అబ్బా! ఎన్ని మల్టీ పర్పస్ అన్నమాట. ఇది ఒక్కటి పట్టుకెళ్ళిపోతే చాలు మన ఇంటికి. చక్కగా అన్నిటికీ యూజ్ అవుతది.
బాగుంటది. మనం చక్కగా శనివారం పూజ చేసుకున్నప్పుడు బయట లడ్డూలు కొనకండి. చక్కగా చిన్న గ్లాస్ మనం ఇంట్లో ఈజీగా, అంటే పొయ్యి వేడి వచ్చేస్తుంది అని కూడా ఉండదండి. చక్కగా దీని మీద పెట్టి యూజ్ చేసుకుంటే మనం ప్రసాదం మనమే చేసుకోవచ్చు. అంత బాగుంటుందండి, బాగా యూజ్ అవుతుంది. అంటే మనం బయట షాప్స్ పెట్టాలన్నా ఒక చిన్న టిఫిన్ షాప్ కానీ అన్నిటికీ యూజ్ అయ్యే స్టవ్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి. షాపు చిన్నదండి, ఐటమ్ మాత్రం చాలా ఉంటది, కనిపించదు. మీరు అడగాలి కానీ ప్రతి ఐటమ్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటదండి. అవన్నీ ఎలకల బోన్లండి. అంటే మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఎలకలు ఉంటాయి, వాటిని మనం చంపలేము, ఏమీ చేయలేము. ఎలాగా అనుకుంటే ఇవన్నీ మా దగ్గర ఉంటాయి. ఒక బోన్ తీసుకెళ్లారంటే మీకు బాగా యూజ్ అవుతుంది. మనం ఇంట్లో బర్డ్స్ పెంచుకుంటాం కదండి, అవి రెడీమేడ్వి ప్లాస్టిక్వి కొంటారు. ఆ ప్లాస్టిక్ వల్ల అవి అంటే చిలకలు కానీ అవి కొరికి తింటే అవి దాని వల్ల అవి బర్డ్స్ తొందరగా లైఫ్ టైం ఉండదు, చనిపోతాయి. ఇది ఐరన్ అండి. మనం చక్కగా కింద ఒక పేపర్ కానీ ఒక షీట్ కానీ వేసుకున్నాం అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దాని లోపల ఒక అంటే బౌల్ పెడితే దానికి వాటర్కే అది మనం హ్యాంగ్ చేసుకోవడానికి కూడా అంటే దీంట్లో అన్ని సైజెస్ మేము చేస్తామండి. కస్టమైజేషన్ అంటే వాళ్ళు కుందేళ్ళు పెట్టడానికైనా, ఒక నాలుగు చిలకలు పెట్టడానికైనా, ఆరు చిలకలు, ఏ సైజెస్ అయినా మేము చేస్తాం. ఇవి ఎక్కడా దొరకవండి మీకు, మా దగ్గర మాకు మాత్రమే వర్కర్ ఉన్నాడు. ఇందులో మీకు చూపించిన ప్రతి ఐటము మేము మధ్యలో ఎవరు ఉండరండి. డైరెక్ట్ వర్కర్ అంటే మేము చేయించే వాళ్ళ దగ్గరే డైరెక్ట్ గా మాకు వస్తుంది. మధ్యలో కమిషన్స్ కానీ క్యాష్ ఎక్కువ ఉంటది, అమ్మో ప్రైస్ ఎక్కువ ఉంటది అలా ఏమి ఉండదండి. డైరెక్ట్ డైరెక్ట్ మేము ఉంటాము.
ఇవన్నీ గులాబీ గుత్తులండి. మార్కెట్లో హోల్సేల్ ప్రైసెస్కి మేము ఇచ్చేస్తుంటాం అందరికీ. ప్రతి ఒక్క వెండర్ కూడా మాకు డైరెక్ట్ సప్లైరే ఇస్తారు, డైరెక్ట్గా, మధ్యలో ఎవరు ఉండరండి. సో మేము అందువల్ల ప్రతి వస్తువు కూడా బాగా తక్కువ రేటుకి ఇవ్వగలుగుతాం.
ఇవి మొక్కల స్టాండ్లు అండి. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది మొక్కలు పెట్టడానికి, కానీ డాబా పాడైపోద్దని ఎలాగా అనుకుంటారు. దానికి ఇవి సైజెస్ ఉన్నాయండి. చిన్న మొక్కల స్టాండ్ నుంచి అంటే ఇంకా హైట్ స్టాండ్ కూడా ఉన్నది. మనం మొక్కలే కాదు తులసి మొక్క పెట్టుకోవచ్చు, తర్వాత నీళ్ల బిందె పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని గార్డెన్ గ్రూప్స్ వాళ్ళు మా దగ్గర కాంటాక్ట్ అవుతారండి. ఎన్ని కావాలంటే hundred pieces, one fifty pieces కూడా మా దగ్గర రెడీగా ఉంటాయి. బెస్ట్ ప్రైస్ బెస్ట్ ప్రైస్ కి మేము ఇస్తాము. బల్క్ ఇట్లా గార్డెన్ అంటే టెర్రస్ గార్డెన్ గ్రూప్ అని చెప్తే మేము మంచి ప్రైస్ కి ఇస్తామండి. ఇందులో అన్ని రకాల సైజెస్ ఉంటాయి.
పాతకాలం మోడల్ అండి లాంతరు. పూర్వకాలం పొలాలకి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా దీంట్లో కిరోసిన్ పోసి ఒత్తి వెలిగించుకొని వెళ్తారు. ఇది ఈ రోజుకి కూడా చాలామంది వాడుతున్నారు. దీనికి కిరోసిన్ దొరకట్లేదు అనే ఉద్దేశంతో చాలామంది వాడట్లేదండి. బట్ కిరోసిన్కి ఆల్టర్నేటివ్ ఒక సొల్యూషన్ ఉందండి. మాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు. మా దగ్గర కొన్న కస్టమర్లు అందరికీ ఆ సొల్యూషన్ కూడా చెప్తున్నాము. ఇది కూడా ఒక డెకరేటెడ్ పీస్గా వాడచ్చు, ఇంట్లో యాంటిక్ పీస్ చక్కగా పూర్వకాల మెమరీస్లో కూడా ఉంచుకోవచ్చు అండి.
యాంటిక్ పీస్.
చాలా బాగుంటుంది.
మీకు వీడియోలో చూపించిన ప్రతిదీ కూడా నేను చాలా తక్కువే చూపిస్తున్నానండి. ఫుల్గా అన్నీ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ని చూపించాలి అనుకుంటే కనుక అసలు ఒక వీడియోలో కవర్ చేసేది కాదు. అన్ని ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్లాస్టిక్ ఉంటుంది, అల్యూమినియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, స్టీల్ ఉంటుంది, ఇలా ఎవ్రీథింగ్ అన్నమాట. మనకి గార్డెన్ నుండి వంటగది నుండి ఏమేమి కావాలో ప్రతి ఒక్క ఐటెం కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మీకు హోటల్స్కి కావాల్సిన పెద్ద పెద్ద ఇడ్లీ పాత్రలు కావాలనుకున్నా, కేక్ మిక్సింగ్వి మిషన్స్ కావాలనుకున్నా, ఇంకా పెద్ద పెద్ద స్టవ్స్ కావాలి అనుకున్నా, అంటే కమర్షియల్కి సంబంధించిన స్టవ్స్ కావాలనుకున్నా, లేదు చిన్నవి ఇంట్లో ప్రసాదంగా చేసుకోవాలి అని అనుకున్నా కూడా చక్కగా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా షాప్కి వెళ్తే ప్రతిదీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. అది మనకి అసలు యూజ్ అవుతుందా లేదా, మనం కొనుక్కోవచ్చా లేదా, ఇలా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంతేకాకుండా మనం ఏదైనా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వాటికి సంబంధించిన ఏ టు జెడ్ ఐటమ్స్ ఏవేవైతే మనకి అవసరమవుతాయో ఆ ప్రతి ఒక్క ఐటమ్ని కూడా వాళ్ళే చెప్పేస్తున్నారనమాట. మీకు ఈ బిజినెస్ పెడుతున్నారు కదా, ఈ ఐటమ్స్ అన్నీ మీకు యూజ్ అవుతాయని ప్రతి ఒక్కటి వాళ్ళే మనకి సజెస్ట్ చేసి చూపించి ఇస్తారు.
పెద్ద సైజు ఉంది, ఇంకా పెద్ద సైజులు ఉన్నాయి.
పెద్దది అల్యూమినియం కూడా ఒకటి.
అండ్ క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుందండి. నేను ఇంతకు ముందు బయట ఈ సంతలు అవి అవుతుంటాయి కదా, అక్కడ తీసుకున్నాను కానీ విరిగిపోయింది. నిజంగా చూడండి ఎంత పెద్దది ఉందో అసలు. ఆ, ఇప్పుడే సార్ చెప్తున్నారు, ఈ గృహప్రవేశం అయినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మన ఇంట్లో పెట్టాల్సిన వస్తువు అంటే అండి ఇది.
లస్సీ బకెట్
కవ్వం
నేను ఇది చాలా మంది పండితుల దగ్గర కూడా విన్నాను, ప్రతి ఇంట్లో ఉండాల్సిన వస్తువు మాత్రం కవ్వం అనమాట.
కవ్వం
ఎంత పెద్ద సైజెస్ ఉన్నాయో చూడండి, చక్కగా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అండ్ చూడండి రోజ్ వుడ్ ఐటమ్స్ అవి మొత్తం ఈ చెక్క ఏమిటవి ఆ చెక్క
చెక్క అట్ల కాళ్ళు, చెక్క అట్ల కాళ్ళు అది తీయండి, ఐటమ్ తీయండి,
రోజు కూడా అట్లు కాదు.
అవి కూడా బయట చూడండి అసలు మంచి క్వాలిటీ దొరకట్లేదు. ఒక రెండు రోజులు వాడితే పాడైపోతున్నాయి అన్నట్లుగా ఉంటున్నాయి.
తెల్లగా అయిపోద్ది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంది సార్ అసలు ప్రతి ఐటమ్ కూడా.
అండ్ ఈ వుడెన్ స్పూన్స్ కూడా చాలా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. మనము ఉప్పులోని కానీ, కారంలో కానీ, పసుపు కుంకుమలో కానీ దేనిలో అయినా సరే పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. మంచి సైజెస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, మరీ స్మాల్ అయితే కాదు, చక్కగా మంచి సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఆల్రెడీ నేను చాలావి తీసుకున్నాను వీళ్ళ దగ్గర. అండ్ రీజనబుల్ ప్రైస్ కూడా వచ్చాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనము ఉప్పులోని, కారంలోని, పసుపు కుంకాల్లో స్టీల్ స్పూన్స్ అయితే యూజ్ చేయకూడదు కదా, సో ఇలాంటి వుడెన్ స్పూన్స్ యూజ్ చేస్తే చాలా మంచిది.
ఇలాంటి ఐటమ్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి మీరు షాప్ను కనుక డైరెక్ట్గా విజిట్ చేసినట్టయితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అక్కడ అసలు ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉంది, అన్నీ అర్థమవుతాయి.
నా పాత రోజుల్లోకి వెళ్ళిపోయినా, నా చిన్నప్పటి రోజుల్లోకి వెళ్ళిపోయినా అనిపిస్తుంది. కానీ చెప్పాలంటే ఆ రోజులే చాలా మంచిది. మనకు మంచి హెల్త్ ఉండేది. కొన్ని కొన్ని నిజంగా నేను కూడా మార్చుకుంటున్నాను కిచెన్లో, చాలా వరకు మారుస్తున్నాను. మీకు చాలాసార్లు చెప్పాను కూడా వీడియోస్లో, నేను మార్చుకోవాలనుకుంటున్నానండి. తక్కువ డబ్బులు పట్టుకొని వచ్చి నిజంగా ఎక్కువ ఐటమ్స్ కొనుక్కోవచ్చు.
ఎక్కువ కొనుక్కోండి.
నిజంగా కూడా బయట సంతల్లో కూడా చాలా రేట్లు ఉన్నాయండి. క్వాలిటీ అసలు అంటే అలా అనకూడదు కానీ పిండి కొద్ది రొట్టె అంటారు. కానీ హోల్సేల్గా మనకు దొరికే షాప్స్ చాలా తక్కువ ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. నిజంగా రాధిక గారు సూపర్గా ఉంది షాప్ మాత్రం మీది, చాలా చాలా బాగుంది.
Thank you. Thank you అండి.
and items కూడా చాలా బాగా నచ్చాయి నాకు. నాకు కత్తులన్నా ఈ కిచెన్ ఐటమ్స్ అన్నా చాలా ఇష్టం.
మీకు మంచి కత్తి కింద చూపిస్తాను పదండి అయితే.
మీరు వీడియోస్లో చూసే ఉంటారు కదా, నాకు కిచెన్ ఐటమ్స్ చాలా ఇష్టం అని చెప్పేసి.
మంచి కత్తి చూపిస్తాను పదండి ఇంకా అయితే.
ఇంకా ఉన్నాయి చూపిస్తారంట మేడం, చూసేద్దాం.
మీ ఓపిక ఉండాలి కానీ మా షాపు ఒక అక్షయ పాత్ర, అన్ని వెరైటీస్ ఉంటాయి.
అంతే. ఇవన్నీ కూడా కళాయిల్లో వెరైటీస్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ స్టీల్ అన్నమాట, చాలా బరువు, లైట్ వెయిట్ అయితే కాదు. అండ్ ఇది అల్యూమినియం. అన్నీ కూడా మీకు జస్ట్ నేను మోడల్స్ చూపిస్తున్నాను. అండ్ సైజెస్ ఇంకా చాలా పెద్దవి ఉంటాయి, మీకు ఎంత సైజ్ కావాలన్నా కూడా వాళ్ళు ఇస్తారు.
సైజెస్.
అండ్ ఐరన్ కళాయి ఉంది, అండ్ క్యాస్ట్ ఐరన్ కళాయిలు ఉన్నాయి, గుంత పొంగనాలు ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ స్టార్టింగ్ సైజ్ మీకు చూపిస్తున్నాం అనమాట. ఇందులో పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి ఇంకా. అండ్ కట్టి కూడా మేము తీసుకుంటాం.
చెప్పిండండి.
ఇప్పుడు అందరూ వెజిటబుల్స్ కట్ చేయడానికి చాకు అలా వాడుతున్నారండి. కానీ మనం ఇంతకు ముందు కూర్చొని చేసుకునే వాళ్ళం కదా, అలాగండి ఈ కత్తిపీటలన్నీ. ఇది చెక్క, ఇది ఐరన్, ఇది ఇంకా మోస్ట్ వాంటెడ్ అనుకోవచ్చండి ఇప్పుడు సీజన్ కి మ్యాంగో కత్తిపీట అండి. ఈ పీస్ మీకు ఎక్కడా దొరకదు. ఈ ప్రైస్ మీరు మీరు ఒక్కసారి రండి, మా ప్రైస్ చూడండి, మీకు ఈ ప్రైస్ ఎక్కడ దొరకదు, అంత బాగా యూజ్ అవుతుందండి. చక్కగా మనమే యూజ్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళి ఎవరితో కొట్టించుకోక్కర్లేదండి, మనమే చక్కగా కొట్టించుకోవచ్చు. ఏమవుతుందని కూడా ఉండదు, బాగుంటదండి, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటది. మీరు ఒక్క పీస్ ఒక్కసారి కొనుక్కున్నారంటే స్టోర్ చేసుకుంటే మనం ఎన్ని సంవత్సరాలైనా యూజ్ చేసుకోవచ్చు.
నిజంగా సార్ అన్నట్టు వీళ్ళ షాప్ ఒక అక్షయ పాత్ర అండి. అసలు చూస్తున్న కొలది ఇంకా ఇంకా కలెక్షన్ వస్తూనే ఉందన్నమాట. అసలు మనకు ఓపిక ఉండాలి కానీ అసలు ఎన్ని చూడొచ్చో నిజంగా చెప్తున్నాను. తక్కువ అమౌంట్ పట్టుకొని వెళ్ళి చాలా సామాన్లు కొని తెచ్చుకోవచ్చు వీళ్ళ షాప్లోని. మెయిన్గా ఏంటంటే నాకు ప్రతి ఐటెం క్వాలిటీ కూడా టూ గుడ్ అనిపించింది. నిజంగా ఒక మనం హెల్తీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి అనుకుంటే కనుక ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ అన్నీ కూడా బయట ఆన్లైన్ ఎక్కడ చూసుకున్నా చాలా చాలా కాస్ట్ ఉన్నాయి.
ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్ద షాప్స్ ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళే సప్లై చేస్తారంట. అవన్నీ మనం మనం బయటకు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, కానీ ఆల్రెడీ నాకు కూడా తెలుసు. ఎందుకంటే నేను కూడా చాలా ఆన్లైన్ షాపింగ్ అంతా చేస్తుంటాను కదా. సో నేను కంపేర్ చేసుకుంటే ఆ రోజు మాకు కూడా అసలు బుర్ర పాడైపోయింది బాబు, ఇంత వేరియేషన్ ఉందా ప్రైస్ అనేసి. సో ఒక్కసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. అండ్ అంతేకాకుండా ఇప్పుడు పెళ్ళిళ్ళకి అన్నిళ్ళకి కూడా హల్దీకి కావాల్సిన ఇప్పుడు ఈ జల్లెడలు ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారంట. కావాలంటే ఇలాగా అందంగా డెకరేట్ చేసి ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తారంట. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. మీకు ప్రైజెస్, క్వాలిటీ అన్నీ కూడా ఇంకా బాగా అర్థమవుతాయి.